gopuram ఛానల్కు స్వాగతం. మీరు మా గోపురం ఛానల్లో ప్రసారమయ్యే ఎన్నో ఆధ్యాత్మిక విషయాలను గురించి తెలుసుకోవాలి అనుకుంటే మా గోపురం ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా మాకు కామెంట్ చేయండి. మీ సందేహాలను మేము నివృత్తి చేస్తాము. ఈ రోజు మనం తెలుసుకోబోయే ఆధ్యాత్మిక విషయం మంగళగౌరీ వ్రతానికి కావాల్సిన వస్తువులు, మంగళగౌరిని ప్రతిష్ఠించుకునే విధానం గురించి తెలుసుకుందాం. పసుపు, కుంకుమ, వాయనమునకు అవసరమైన వస్తువులు, ఎర్రటి రవిక గుడ్డ, గంధము, పూలు, పండ్లు, ఆకులు, వక్కలు, తోరణముకు దారము, టెంకాయలు, పసుపు తాడు, దీపపు కుందులు 2, 5 వత్తులతో హారతి ఇవ్వడానికి అవసరమైన హారతి పళ్ళెం, గోధుమ పిండితో కాని పూర్ణంతో కాని చేసిన 5 ప్రమిదలు, కర్పూరము, అగర్వత్తులు, బియ్యం, కొబ్బరి చిప్ప, శనగలు, దీపారాధనకు నెయ్యి మొదలగునవి. మంగళగౌరిని ప్రతిష్ఠించుకునే విధానం: వ్రతాన్ని ఆచరించే రోజున ఉదయాన్నే లేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రంగా కడగాలి. పూజగదిని కానీ ఇంట్లో వ్రతం చేయదలుచుకున్న ప్రాంతంలో కానీ ఒక మండపాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఆ మండపంపైన బియ్యపు పిండితో అష్టదళ పద్మాలను ముగ్గుగా తీర్చిదిద్దాలి. దానిపైన బియ్యాన్ని పోసి బియ్యంపై ఒక కొబ్బరి చిప్పను ఉంచాలి. దానిమీద జాకెట్ బట్టను ఉంచి తమలపాకులను పెట్టి ఆ పైన మంగళగౌరిని ప్రతిష్ఠించుకోవాలి. మంగళగౌరిని సాధారణంగా పసుపుతో చేసుకోవడం మంచిది. అయితే ఒక మాసమంతా ఉంచుకోవాలి కాబట్టి పసుపును గోధుమ పిండిని కలిపి మంగళగౌరిని తయారు చేసుకోవాలి. మంగళగౌరిని 5 ముఖాలతో తయారు చేసుకోవాలి. అంటే పసుపు గోధుమ పిండి మిశ్రమంతో ఒక పీఠంగా చేసుకుని దానిపై 4 మూలలా చిన్న స్తంభాలుగా ఉంచాలి. వాటి మధ్యలో 5వ దాన్ని ఉంచాలి. ఈ విధంగా మంగళగౌరిని 5 ముఖాలతో తయారు చేసుకుని పీఠంపై ప్రతిష్ఠించి కుంకుమ పూలను అలంకరించాలి. ప్రస్తుతం మంగళగౌరి విగ్రహాలు వెండి లేదా బంగారపువి మార్కెట్లో లభిస్తున్నాయి. కొందరు వాటిని కూడా ఉపయోగిస్తున్నారు. వాటిని ఉపయోగించి లేదా పసుపుతో చేసి ప్రతిష్ఠించుకోవాలి. లేక గౌరీదేవి ఫోటోని కూడా పూజించవచ్చు. పూజాపీఠాన్ని ఎవరి శక్తి కొద్దీ వారు అలంకరించుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారిని ప్రతిష్ఠించుకొని వ్రతాన్ని చేసుకోవాలి. సర్వేజనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.